అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. ఈరోజు మన అదృష్టం ఏంటంటే Bengaluru హొసకోటే అవిముక్త దత్తక్షేత్రం పీఠాధిపతులు శ్రీ కేశవమూర్తి గారు మన దగ్గరికి వచ్చున్నారు. ఈ సందర్భంగా దత్తభక్తులందరికీ ఒక విషయం తెలియజేయాలనుకుంటున్నాను. అదేమిటి అని అంటే, మన అవిముక్త దత్తక్షేత్రంలో 9 అడుగుల దిగంబర స్వరూపము శ్రీ దత్తాత్రేయ స్వామి వారి కృష్ణశిల, దాంతో పాటు వారి వద్ద నుండి అవధూత గీత బోధ తీసుకుంటున్న శ్రీ బాలసుబ్రహ్మణ్య స్వామి వారి విగ్రహము మరియు వీరిరువురిని అర్చిస్తున్నటువంటి జగద్గురు శ్రీ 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 శంకర భగవత్పాదుల వారి విగ్రహము, ఇంకా మరికొన్ని విగ్రహాలు కూడా ప్రతిష్టాపన చేయడానికని ఆ విగ్రహాలన్నీ కూడా శిల్పకారుడికి తయారు చేయమని ఆర్డర్ ఇవ్వడం జరిగింది. తన నిమిత్తమై ఇప్పుడు కేశవమూర్తి గారిని కూడా ఒక రెండు మాటలు మాట్లాడమని కోరుకుంటున్నాను.
Sri guru datta. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. దత్తభక్తులందరికీ నా నమస్కారములు. ఇప్పుడే చెప్పారు శ్రీపాద్ గారు, వారి వీడియోలు చూసి ఇప్పటికే చాలామంది దత్తభక్తులు మన క్షేత్ర అభివృద్ధికి, ఆశ్రమ నిర్మాణము, ఆలయ నిర్మాణానికి చాలామంది నాకు సహకరించారు. శ్రీపాద్ గారి వీడియోలు చూసి ఇప్పటికే నాకు ఒక 2 ఫ్లోర్లు ఆశ్రమ కట్టడ నిర్మాణము పూర్తి అయింది. ఇప్పుడు నూతనంగా శాశ్వతంగా గురుదత్తని ఒక సంకల్పంతో నూతన విగ్రహాలు చేయాలనుకున్నాము. దాంట్లో 9 అడుగుల ఆజానుబాహు విగ్రహము దిగంబర స్వరూపంగా దత్తాత్రేయ విగ్రహం ఉంటుంది. ఆ మూర్తితో పాటు ఆ అవధూత గీత ఉపదేశించిన సందర్భాన్ని బట్టి ఆ దత్తమూర్తి దిగంబర అవధూత స్వరూప దత్తమూర్తి ముందు బాలసుబ్రహ్మణ్యుడు కూర్చొని ఆ ఉపదేశాన్ని స్వీకరించిన ఒక సందర్భం చూపినట్టు ఒక విగ్రహము. తర్వాత అక్కడ శంకరాచార్యులు వారిద్దరిని అర్చిస్తూ దత్త సహస్రనామాన్ని రాస్తూ ఉన్నటువంటి విగ్రహాన్ని అక్కడ ప్రతిష్టాపన చేయాలనుకున్నాము. తర్వాత అన్ని చోట్ల మనకు దత్తాత్రేయ స్వామితో పాటు వేదమూర్తులు ఉంటారు, శ్వాన రూపంలో ఉంటారు. ఆ శ్వాన రూపంలో కాకుండా ఇక్కడ వేదమూర్తుల మూల స్వరూపంలో ప్రతిష్టాపన చేయాలని ఆ దత్తమూర్తి సంకల్పించారు. ఇలాంటి దివ్యమైన ఒక ఆ విగ్రహాల ఒక ప్రతిష్టాపనకు మళ్ళీ అందరూ దత్తభక్తులతో నేను సహకారాన్ని ఆశిస్తూ, మళ్ళీ ఇప్పటికే ఎంతమంది నాకు మన క్షేత్రాభివృద్ధికి సహకరించారో వాళ్ళందరికీ ఆ ఒక్క దత్తమూర్తి యొక్క కృపాకటాక్షాలు ఎల్లకాలము లభించాలని కోరుకుంటూ అందరికీ పునః నమస్కారం చేస్తున్నాను.
అవిముక్త దత్తక్షేత్రం యొక్క QR code కానీ వారి బ్యాంకు వివరాలు కానీ ఇస్తాను. మీకు ఏది సులువైతే ఆ ప్రకారంగా మీరు పేమెంట్ చేయవచ్చు. అవన్నీ కూడా ఆలయ పునర్నిర్మాణము మరియు ఈ విగ్రహాల ఏవైతే తయారవుతున్నాయో వాటి యొక్క ఖర్చు నిమిత్తం ఉపయోగించబడుతుంది.
అనసూయాత్రి సంభూతో దత్తాత్రేయో.
ఈ విగ్రహాలకు ఇప్పుడు ఎంత ఖర్చు అవుతుందనేది ఇప్పటికే శిల్పకారులు మనకి ఒక ఎస్టిమేట్ అనేది ఇచ్చున్నారు. ఇప్పుడు ఆ ఎస్టిమేట్ కూడా ఈ వీడియోకి నేను జతపరుస్తున్నాను.
ఇప్పటికే ఈ విగ్రహాలలో శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి విగ్రహానికి సంపూర్ణంగా 75,000 రూపాయలు ఒక మహాదత్తభక్తులు శ్రీ చంద్రమౌళి గారు వారి కుటుంబ సభ్యులు సమర్పించారు. శ్రీ కుండలిని శక్తి గణపతి విగ్రహానికి నిమిత్తము 25,000 నా కుమార్తె శ్రీమతి క్షీరజ సమర్పించింది.
దత్తభక్తులు ఇది గమనించి తమ వంతు సహకారం, అది రూపాయి అయినా కావచ్చు, లక్ష అయినా కావచ్చు, భక్తి భక్తే, సహకారం సహకారమే కాబట్టి శక్తి అనుసారంగా ఈ కార్యంలో, భగవత్ కార్యంలో మీ వంతు పాత్రను పోషించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొంతమంది మహాదత్త భక్తులు ఇప్పటికే అవిముక్త దత్తక్షేత్ర నిర్మాణంలో తమ వంతు సహకారాన్ని అందించారు. వారందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఆ దత్తాత్రేయ స్వామి వారి సంపూర్ణ కృపా కటాక్ష అనుగ్రహ వరప్రసాదాలు వారి కుటుంబం పైన ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను. ఇప్పుడు కూడా దత్తభక్తులందరూ ముందుకు వచ్చి ఈ మహాకార్యంలో తమ వంతు శక్తి అనుసారం సహాయ సహకారాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీ గురుదేవ దత్త.